వెట్రివేల మురుగనక్ అరోహర. రేపే తైపూసం. ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా తైపూస బ్రహ్మోత్సవ పర్వదిన శుభాకాంక్షలనైనా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. తైపూసం అంటే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి జరిగేటటువంటి బ్రహ్మోత్సవం ఈ ఉత్సవం అన్నమాట. తై అంటే తమిళంలో పుష్యమాసమని, పూసం అంటే పుష్యమే నక్షత్రం అని పేరు. సౌరమాన చాంద్రమాన ప్రకారం సౌరమాన చాంద్రమానాలు ఉంటూ ఉంటాయి. సౌరమానం అంటే సూర్యుడిని ప్రతిపాదనగా తీసుకునేవి, చాంద్రమానం అంటే చంద్రుడిని ప్రతిపాదనగా తీసుకుని పంచాంగాలు రాస్తారు. అందులో భాగంగా సౌరమానం ప్రకారం తమిళనాడులో ఇప్పుడు ఇంకా పుష్యమాసం నడుస్తోంది కాబట్టి తైమాసమని, పుష్యమాసానికి తైమాసమని, పూసం అంటే పుష్యమే నక్షత్రం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఈ పూసం నక్షత్రం అంటే పుష్యమే నక్షత్రం చాలా ఉచ్చస్థితిలో ఉంటుందన్నమాట. ఏడాదికి పన్నెండు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అని చెప్పి మీకు ఎప్పుడు చెబుతూ ఉంటానుగా. ఆ సందర్భంగా అందులో ఈ ఉత్సవం మొట్టమొదటి బ్రహ్మోత్సవం అన్నమాట. దీన్ని తాయి పాశం అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. తాయి అంటే తల్లిని, పాశం అంటే మమకారం అని. తల్లి యొక్క పాశం ఏ విధంగా ఉంటుందో ఈ ఉత్సవం చాలా బ్రహ్మాండంగా మనకి కొనియాడేలాగా చేస్తుందన్నమాట. అంటే ఈ సందర్భం ఏంటంటే తారకాసురుని వధ చేయడం కోసం ఆవిర్భవించిన వాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు కదా. అయితే తారకాసురుని వధించాలి అంటే కనుక తారకాసురుని మెడలో బందీగా ఉన్న ఈశ్వరుణ్ణి అంతమొందించాలి. శివమిల్లామలి శక్తి ఇల్లై, శక్తి ఇల్లామలి శివమిల్లై. శివుడు లేనిదే శక్తి లేదు, శక్తి లేనిదే శివుడు లేడు. ఈయన శివకుమారుడయ్యాడు కుమార సంభవంలో, శక్తిపుత్రుడు కాలేదు. ఈ సందర్భంగా కథాంశం నడుస్తూ తల్లి అంశ ఈయనలో కలిసినట్లయితే గనక పూర్తిగా శివశక్తిపుత్రుడు అవుతాడనమాట. లేకపోతే కేవలం శివపుత్రుడుగానే ఉండిపోతాడు. కానీ తారకాసురుని చంపాలంటే ఈశ్వరుని వధించాలి. ఈశ్వరుని వధించాలి అంటే కనుక అమ్మ పార్వతీదేవి అనుమతి లేకపోతే జరగని పని కనుక అమ్మ ఈ సందర్భంగా ఘోర తపస్సు చేస్తుంది సిక్కల్ అనేటటువంటి ఊర్లో, నాగపట్నం దగ్గర, తంజావూరు నాగపట్నం దగ్గర సిక్కల్ అనేటటువంటి ఒక గ్రామంలో అమ్మ పర్వతవర్ధిని అనేటటువంటి రూపంలో అక్కడ ఘోర తపస్సు చేసి ఆ తపస్సుని అంతా కూడా ఒక శక్తి శూలాయుధముగా తయారు చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇచ్చి తద్వారా తారకాసురుని వధ చేయమని చెప్పి చెబుతుందన్నమాట. ఆ కథాంశం చాలా పెద్దదనుకో, ఆ దానికి చెబుతాను. ఈ సందర్భంగా ఇచ్చినటువంటి సందర్భం ఈ తైపూసం, రేపే ఈ పుష్యమి నక్షత్రం నాడు జరిగిందనమాట. కాబట్టి ఈ సందర్భంగా తైపూస బ్రహ్మోత్సవం అనేది చాలా వేడుకగా చేస్తూ ఉంటారు. రేపంతా స్వామికి శక్తిశూలధరుడు అనేటటువంటి నామధేయంతో సింగారవేలవన్ అనేటటువంటి అలంకారంలో స్వామి మనకు దర్శనమిస్తారు. ఇది చాలా నిజంగా చెప్పాలంటే శాక్తేయ విధానంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఇంత గొప్ప ఆరాధన జరుగుతుంది. మీరందరూ స్వామిని వేడుకుని తరించండి.